ఓం అస్మద్గురుభ్యో నమః. Vedamantra ప్రేక్షకులందరికీ స్వాగతం. జూలై నెల రాశి ఫలితాల్లో మీన రాశి వారికి ఈ నెల గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా ఈ నెల మీకు మొదటి వారం రోజుల పాటు మీకు అద్భుతంగా ఉన్నదని చెప్పొచ్చు. మీకు చతుర్థ స్థానంలో మీకు శుక్రుడు సంచరిస్తూ ఉన్నారు. ఆయన యొక్క సంచారము మీకు చాలా యోగిస్తుంది. చక్కగా విందులు, వినోదాలు, లగ్జరీస్ వీటి అన్నిటికీ సంబంధించిన విషయాల్లో మీరు టైం స్పెండ్ చేసే అవకాశం ఉన్నది. విద్యార్థులకి చాలా బాగున్నది. అలాగే క్రియేటివ్ రంగాల్లో వాళ్ళకి ఇరవయో తారీఖు వరకు ఇక్కడ బుధుడు సంచరిస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ బాగున్నది. ఏడవ తారీఖు నాడు మీకు శుక్రుడు కూడా రాశి పరివర్తన చెంది మీకు పంచమంలో సంచరిస్తూ ఉన్నారు. ఇక్కడ బుధ శుక్రుల యొక్క సంచారం పంచమంలో మీకు చక్కటి మానసికమైనటువంటి ప్రశాంతతను, క్రియేటివ్ రంగాల్లో ఉన్న వారికి, కళాత్మక రంగాల్లో, మీడియా, టీవీ, ఫిల్మ్ ఇండస్ట్రీస్ వీటిల్లో ఉన్న వారికి, గాయకులకి మంచి అవకాశాన్ని ఇక్కడ చూ సూచిస్తున్నది. మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వారికి కూడా ఇక్కడ మంచి లాయర్సు, ఏదైతే మాటలతోని, వాదనలతోని ఎక్కువగా వృత్తిని టీచర్సు, లెక్చరర్సు వీరందరికీ కూడా ఈ యొక్క సంచారం చక్కగా యోగిస్తుంది. పిల్లలు లేని వారికి సంతాన యోగాన్ని ఇది క్రియేట్ చేస్తున్నది. మంచి సంతాన యోగం ఇక్కడి నుంచి కనిపిస్తున్నది. అలాగే షేర్ మార్కెట్లు వీటిలో ఇన్వెస్ట్మెంట్స్ మీకు మంచి లాభాలు అందించే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా జూలై నెల ఇక్కడి నుంచి మీకు మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇక మీ రాష్ట్రాధిపతి తృతీయంలో సంచరిస్తున్నారు. మీ ధనాధిపతి అయినటువంటి కుజుడు పదమూడో తారీఖు నాడు ఆయన రాశి పరివర్తన చెంది గురువుతో కలిసి మీకు వృషభంలో సంచరిస్తూ ఉన్నారు. ఆయన యొక్క సంచారం మీకు సామాన్యంగా యోగిస్తుంది. మీకు ఉత్సాహం పెరుగుతుంది, పట్టుదల పెరుగుతుంది. ఈ రెట్టించిన ఉత్సాహంతో మొండిగా మీ పనులు మీరు అయ్యే వరకు నిద్రపోకుండా శ్రమిస్తారు. ఈ రకంగా ఇక్కడి నుంచి మీకు మంచి పట్టుదలతో పనులు సాధించే యోగం ఇక్కడి నుంచి మీకు కనిపిస్తున్నది. అలాగే ధనానికి సంబంధించి మీకు ఇతరుల వల్ల మీకు లాభం చేకూరే అవకాశం ఉన్నది. ధనానికి సంబంధించి మంచి పరిస్థితులు ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. ఇరవయో తారీఖు నాడు మీకు మీ బుధుడు రాశి పరివర్తన చెంది ఆయన మీకు షష్టమంలో సంచరిస్తున్నారు. ఆయన యొక్క సంచారం వల్ల మీకు ముఖ్యంగా ఇళ్ళ కొనుగోలు, లేకపోతే భూముల కొనుగోలు, వాహనాల కొనుగోలు, ఇట్లాంటి వాటికి మీకు ఏదన్నా లోన్స్ కోసం ట్రై చేస్తూ ఉంటే ఆ లోన్స్ వచ్చి మీ వస్తువులు ఇవన్నీ భూములు, ఇల్లులు కానీ, భూములు కానీ, లేకపోతే వాహనాలు కానీ ఇవన్నీ మీరు కొనుగోలు చేయడానికి ఇది పాజిటివ్గా మీకు ఈ గ్రహ సంచారం మీకు సూచిస్తున్నది. మీకు భాగస్వామితోని మంచి సంబంధ బాంధవ్యాలు మెరుగవుతాయి. వారి యొక్క సపోర్ట్ ఈ నెల మీకు లభించే అవకాశం ఉన్నది. మీకు అష్టమాధిపతి మీకు పంచమంలో సంచరిస్తూ ఉన్నారు కాబట్టి మీకు ఆకస్మికమైనటువంటి ధన లాభాలు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ మీద మీకు మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు గోచరం కనుక బాగలేకపోతే ఇక్కడి నుంచి ఆకస్మికమైనటువంటి నష్టాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇక భాగ్యస్థానం చాలా బాగున్నది. భాగ్యం మీద గురువు యొక్క కుజుని యొక్క దృష్టి ఇక్కడ ఉన్నది కాబట్టి మీకు చేపట్టిన పనులు చేపట్టిన విధంగా మీరు అనుకున్న విధంగా సకాలంలో మీరు పూర్తి చేసుకునేటువంటి పరిస్థితులు ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. మీకు వర్క్ ప్లేస్ సామాన్యంగా ఉన్నది. ఆయన జూన్ ముప్పయో తారీఖు నుంచి ఆయన నవంబర్ వరకు వక్రంగా సంచరించబోతున్నారు. ఈయన యొక్క వక్ర సంచారము మీకు చేపట్టిన పనులలో అనేకమైనటువంటి విఘ్నాలు, అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవ్వకుండా దాంట్లో మీకు చేసిన పని మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు ప్రయత్నించి పూర్తి చేసుకోవాల్సిన పరిస్థితులు ఇక్కడి నుంచి ఏర్పడే అవకాశం ఉన్నది. మీకు రావాల్సినటువంటి పైకం కానీ ఇన్కమ్ మనీ కానీ ఎవరికైనా ఇచ్చింది సకాలంలో వాళ్ళు ఇస్తామన్న మాట నిలబెట్టుకోకుండా టైంకి వాళ్ళు రిటర్న్ చేయకుండా ఇలా స్టక్ అయ్యే అవకాశాలు ఇక్కడి నుంచి కనిపిస్తూ ఉన్నాయి. మీకు వ్యయాధిపతి కూడా మీకు శని అవుతున్నారు. ఇక్కడ మీకు ఏలినాటి శని కూడా నడుస్తున్నది. ఆయన వక్రంగా సంచరిస్తూ ఉండడం వల్ల ఆయన ఇక్కడ చాలా బలంగా ఉండబోతున్నాడు. కాబట్టి ఇక్కడి నుంచి మీకు కొద్దిగా దుబారా ఖర్చులు బాగా పెరిగే అవకాశము, అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు, లేకపోతే ప్రయాణాల్లో ఆటంకాలు, ఇబ్బందులు, లేకపోతే ప్రయాణాల ద్వారా మీరు చేసే ప్రయాణాలలో మీకు నష్టాలు ఇలాంటివి ఇక్కడి నుంచి సూచిస్తున్నాయి. ఇది విదేశీ ప్రయాణాలకు, వీసాలకి ప్రయత్నిస్తున్న వారికి ఈ సంచారం అంత అనుకూలంగా లేదని చెప్పొచ్చు. ఈ విధంగా మీకు కొద్దిపాటి సమస్యలు, ఛాలెంజెస్ ఉన్నప్పటికీ కూడా అనేకమైనటువంటి అవకాశాలను కూడా ఈ నెల మీకు అంది అందిస్తున్నది. ఈ నెల మీకు వచ్చే కష్ట నష్టాల్ని తగ్గించుకోవడానికి మీరు శనికి సంబంధించినటువంటి పరిహారాలు, మీ గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు కనుక చేయించుకుంటే మీకు ఇక్కడి నుంచి మంచి లాభాలు వస్తాయి. మీకు వచ్చే మంచి మనశ్శాంతి లభిస్తుంది. వచ్చే కష్ట నష్టాలు తగ్గించుకోవడానికి మానవ ప్రయత్నంగా మీరు ఇది చేయొచ్చు. ఇది జూలై నెల గోచర ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఈ వీడియో మరింత మందికి చేరడానికి ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోలతోని త్వరలోనే తిరిగి కలుద్దాం. అప్పటి వరకు స్వస్తి.